లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu C M, Jagan C M. Andhra Pradesh రాజకీయాల్లో మరోసారి పెను సంచలనం రేగుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై గత ప్రభుత్వ హయాంలో నమోదైన కీలక కేసులు ఉపసంహరణ ప్రక్రియ ఇప్పుడు హైకోర్టులో తీవ్ర వివాదాస్పదంగా మారింది. ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ మరియు ఫైబర్నెట్ వంటి భారీ కుంభకోణాల కేసులను ప్రభుత్వం ఉప ఉపసంహరించుకోవడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై ధర్మాసనం తీవ్రంగా స్పందించింది. ఈ ఏ ప్రతిపాదనకన ఈ కేసును మూసివేస్తున్నారో మరియు అందుకు గల చట్టబద్ధమైన కారణాలేమిటో వివరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉన్నత న్యాయస్థానం ఆదేశించడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. నిజంగా నిజానికి గత కొద్ది రోజులుగా అవినీతి నిరోధక శాఖ కోర్టు ఈ కేసును మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ పేరుతో కొట్టివేస్తున్న క్రమంలో అధికార కూటమిలో ఉత్సాహం కనిపిస్తుంది. చంద్రబాబుపై పెట్ట పెట్టినవన్నీ రాజకీయ వేధింపుల కేసులేనని, అవి అవి నిలబడబోవని తెలుగుదేశం పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకున్నాయి. అయితే అజయ్ రెడ్డి వంటి వ్యక్తులు ఈ కేసులు క్లో క్లోజర్ రిపోర్టులను సవాల్ చేస్తూ హైకోర్టును ఆశ్రయించడంతో పరిస్థితి మలుపు తిరిగింది. దిగువ కోర్టుల అభ్యంతరాలను పరిగణలోకి తీసుకోకుండానే కేసులను మూసివేయడం రాజ్యాంగ విరుద్ధమని పిటిషనర్ల తరపు న్యాయవాదులు వాదించారు. ఈ క్రమంలోనే హైకోర్టు ప్రభుత్వం నుండి స్పష్టమైన సంజాయిషీ కోరింది. ఫిబ్రవరి మూడవ తేదీకి తదుపరి విచారణను వాయిదా వేస్తూ కేసుల ఉపసంహరణ వెనుక ఉన్న సాక్ష్యాధారాలను, రికార్డులను సమర్పించాలని స్పష్టం చేసింది. ఈ పరిణామం ముఖ్యమంత్రికి కొత్త తలనొప్పిగా తలనొప్పులు తెచ్చే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడులో ఇదే స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు దాదాపు యాభై మూడు రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్నారు. అప్పటి అప్పట్లో సిఐడి సమర్పించిన వేల వేల పేజీల డాక్యుమెంట్ మరియు సాక్ష్యాలు, వాంగ్మూలాలను ఇప్పుడు ఒక్కసారిగా తప్పుగా ఎలా పరిగణిస్తారని ప ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. ముఖ్యమంత్రి తన అధికారాన్ని అడ్డుపెట్టుకుని దర్యాప్తు సంస్థలపై ఒత్తిడి తెచ్చి క్లీన్ చిట్ ఇప్పించుకుంటున్నారని వారు ఆరోపిస్తున్నారు. ఒకవైపు ప్రభుత్వం ఇది చట్టబద్ధమైన ప్రక్రియ అని చెబుతుంటే, మరోవైపు హైకోర్టు జోక్యం చేసుకోవడంతో ఈ వివాదం ఇప్పుడిప్పుడే సద్దుమణిగేలా కనిపించడం లేదు. ఒకవేళ హైకోర్టు ప్రభుత్వం ఇచ్చిన వివరాలతో సంతృప్తి చెందకపోతే ఈ కేసులు మళ్లీ రీఓపెన్ అయ్యే ప్రమాదం ఉంది. ప్రజాధనం దుర్వినియోగం అయిందని ఆరోపణలు ఉన్నప్పుడు కేవలం ప్రభుత్వం మారినంత మాత్రాన కేసులు ఎలా ఉపసంహరించుకుంటారని న్యాయస్థానం ప్రశ్నించడం గమనార్హం. సన్ సున్నితమైన కేసుల్లో పారదర్శకత చాలా అవసరమని న్యాయస్థానం అభిప్రాయపడడం చంద్రబాబు సర్కారుకు ఒక హెచ్చరికలాగా కనిపిస్తుంది. ఇప్పటికే అనేక అంశాల్లో కోర్టుల నుండి చెక్ చొక్కెదురవుతున్న తరుణంలో ఈ కేసుల వ్యవహారం సీఎం ఇమేజ్ను ప్రభావితం చేసే అవకాశం ఉంది. ఈ నెల చివరిలో ప్రభుత్వం సమర్పించే అఫిడవిట్ మరియు హైకోర్టు ఇచ్చే తీర్పులపైనే ఆంధ్రప్రదేశ్ రాజకీయ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. రాజకీయ కక్ష సాధింపులు మరియు న్యాయపరమైన జవాబుదారీతనం మధ్య జరుగుతున్న ఈ పోరాటం రాష్ట్రంలో మరోసారి ప్రకంపనలు సృష్టిస్తుంది. ఈ కేసులు.